నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. పహల్గామ్లో హిందూ పర్యాటకులపై అనాగరికంగా దాడి చేసిన ఉగ్రవాదులపై ఆపరేషన్ సింధూర్ అనే నిర్ణయాత్మక చర్య తీసుకున్నందుకు కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ప్రశంసించింది. అలాగే సాయుధ దళాలు వేగంగా స్పందించి రంగంలోకి దిగాయని కూడా కొనియాడింది. ఈ మేరకు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సర్సంఘ్ చాలక్ mohan bhagwat, సర్ కార్యవాహ దత్తాత్రేయ హోస్బలే పేరిట శుక్రవారం ఓ పత్రికా ప్రకటన విడుదల చేసింది. ఈ సందర్భంగా భారతదేశ నాయకత్వాన్ని ఆర్ఎస్ఎస్ మనస్ఫూర్తిగా అభినందించింది. పహల్గాం ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలకు న్యాయం చేయడానికి, అలాగే దేశ ఆత్మగౌరవాన్ని, ధైర్యాన్ని పెంచే అత్యంత ఆవశ్యకమైన చర్యగా ఆపరేషన్ని అభివర్ణించింది ఆర్ఎస్ఎస్ ప్రకటనలో. కేంద్ర ప్రభుత్వానికి, భారత జవాన్లకు అభినందనలు. పహల్గాం వద్ద నిరాయుధులైన పర్యాటకులపై జరిగిన పిరికి పంద దాడి తర్వాత పాక్ ప్రాయోజిత ఉగ్రవాదులు వారికి వత్తాసు పలికే వ్యవస్థపై ఆపరేషన్ సింధూర్తో కేంద్రం నిర్ణయాత్మక చర్యలు తీసుకుంది. ఇందుకు కేంద్ర ప్రభుత్వాన్ని, భారత సైన్యాన్ని అభినందిస్తున్నాం. ఈ చర్య బాధిత కుటుంబాలకు న్యాయం చేయడానికి ఉపయోగపడింది. అలాగే దేశ ఆత్మగౌరవాన్ని, ధైర్యాన్ని మరింత పెంచింది. పాక్లోని ఉగ్రవాదులు వారి మౌలిక సదుపాయాలు, సహాయక వ్యవస్థలపై సైనిక చర్య తీసుకోవడం దేశ భద్రతకు అవసరమని, అత్యంత అనివార్యమని కూడా మేము పూర్తిగా అంగీకరిస్తున్నామన్నారు. ఈ సంక్షోభ సమయంలో దేశం మొత్తం ప్రభుత్వానికి, సాయుధ దళాలకు మద్దతుగా నిలుస్తుంది. భారత సరిహద్దుల్లోని మతపరమైన ప్రదేశాలు, పౌర నివాసాలపై చేస్తున్న దాడులను ఖండిస్తుంది. అలాగే ఈ క్రూరమైన, అమానవీయమైన దాడులలో బాధితులైన కుటుంబాలకు హృదయపూర్వక సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నాం. ఈ సవాలుతో కూడిన సమయంలో ప్రభుత్వం కానీ అధికారులు కానీ ఇచ్చే సూచనలను పౌరులు తూచా తప్పకుండా పాటించాలని ఆర్ఎస్ఎస్ విజ్ఞప్తి చేస్తోంది. దీంతో పాటు పౌర విధులు నిర్వర్తించే సమయంలో అందరూ జాగ్రత్తగా ఉండాలి. సామాజిక ఐక్యత, సామరస్యాన్ని దెబ్బతీయడానికి దేశ వ్యతిరేక శక్తులు చేసే కుట్రలను ఏమాత్రం అనుమతించొద్దు. పౌరులందరూ దేశభక్తిని ప్రదర్శించాలన్నారు. అవసరమైన చోట సైన్యం అధికార యంత్రాంగానికి సహకరించడానికి సిద్ధంగా ఉండాలన్నారు. ఐక్యతను, భద్రతను కాపాడడానికి చేసే అన్ని ప్రయత్నాలను బలోపేతం చేయాలి అని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సూచించింది. ఏదైనా నిజంగా కూడా ఆపరేషన్ సింధూర్ను చేపడుతున్న కేంద్ర ప్రభుత్వాన్ని, జని అలాగే జవాన్లని ఎంత కొనియాడినా కూడా తక్కువే. నిజంగా వాళ్ళు లేకుంటే మనం లేము అనేది వాస్తవం. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన కుటుంబాన్ని మరింత పెద్దదిగా చేస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.